మీ యొక్క మేనిఫెస్టోలో రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని చెప్పినారు. ఏమైనా సీలింగ్ పెట్టారా? మూడు మూడు ఎకరాలకే ఇస్తాం, ఐదు ఎకరాలకే ఇస్తాం, వంద యాభై ఐదు నెలల్లో ఇస్తామని చెప్పినారా? కాబట్టి ఇలాంటి అనేక అనేక తప్పుడు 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 వాగ్దానాలు చేసి మరి చెప్ప చేసి అధికారంలోకి వచ్చినారు. దానికి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం వారి పని ఉంది. రైతు బీమా ప్రీమియం కూడా కడతారా లేదా స్పష్టత ఇవ్వాల్సిందే కోరుతా ఉన్నాం మేము. ఒకటే ఒకటి రైతాంగం అంతా వెయిట్ చేస్తా ఉన్నారు రైతు బీమా గురించి, రైతు రైతు బీమా ప్రీమియం గురించి ఇప్పటికి కూడా కన్ఫ్యూజన్ ఉన్న రైతులందరూ కూడా ఇప్పటికే చాలా ఎగ్గొట్టేస్తున్నారు. నీళ్లు లేక, కరెంటు లేక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు రైతులు. చాలామంది రైతులు చనిపోయినారు కూడా ఈ మధ్య కాలంలో. కాబట్టి రైతాంగం అంతా కూడా దీనిపైన వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా దానిపైన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మరి ముఖ్యమంత్రి గారు, మరి రేవంత్ రెడ్డి గారు, వారి గురించి మనకు అందరికీ తెలుసు. అధికారం రాకముందుకు ఒక మాట, అధికారం వచ్చిన తర్వాత ఒక మాట. గతం నుండి కూడా వారికి అలవాటే, ఛాలెంజ్ చేస్తాడు, ఛాలెంజ్కి నిలబడడు. నేను రాజకీయాల్లో ఉండనని చెప్పినాడు ఒకనొక సందర్భంలో కొడంగల్ ఎన్నికల్లో నేను శాసనసభ్యుడికి ఓడిపోతే నేను రాజకీయాల్లో ఉండను, రాజకీయ సన్యాసం తీసుకొని చెప్పినారు. సరే, అది పోయింది. వచ్చిన తర్వాత కూడా, పదవి చేపట్టిన తర్వాత కూడా, అధికార బాధ్యతాయుతమైన పదవిలో ఉండి కూడా ప్రజలని మళ్ళీ కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో మా యొక్క కార్యనిర్వాహక అధ్యక్షులు గౌరవనీయులు కేటీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పినారు, మీరు విచారణ చేస్తూ ఉన్నారు, విచారణ జరిపినాక దోషులు ఎవరైనా ఉంటే వారిని శిక్షించండి చట్ట ప్రకారము, విచారణ చేసుకోండి, లీకు లీకు వీరుడు కాదు, మీరు నిజంగా అయినటువంటి ఈ యొక్క తప్పు జరిగి ఉంటే దానిపైన విచారణ జరిపి చర్య తీసుకోమని చెప్పి ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చినటువంటి నాయకుడు మా నాయకుడు కేటీఆర్ గారు. దానికి చేస్తే ఒకటి ఉండదు, చేస్తే చేయొచ్చు, చూసుకోండి, ఎంక్వైరీ చేసుకోండి అని చెప్పినారు. దాన్ని ఒప్పుకొని ఒప్పుకున్నట్టు తీర్పే ఇచ్చే ఇచ్చేస్తున్నారు. ఇక పోయి ఆ జైలుకి పోతారు, ఈ జైలుకి పోతారు అని చెప్పేసి ఇంకా నీకు మీ మీరు మీరు మీరే ముఖ్యమంత్రి, మీరే న్యాయస్థానాలు అవసరం లేదు, మీరే chief justice of Telangana state, అన్నీ మీరే అయిపోతారా? ఇక ఇది యొక్క ప్రజలను మళ్ళీ ఒకసారి తప్పుదోవ, ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక రెస్పాన్సిబిలిటీ పొజిషన్లో ఉన్నటువంటి మరి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి బాధ్యత చేపడుతున్న ముఖ్యమంత్రి గారు విచారణ జరుగుతున్న సమయంలో తీర్పునిస్తూ ఈ రకమైన మాటలు మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఆ ఒక పదవి గౌరవం కాపాడాల్సిన బాధ్యత వారిపైన ఉన్నది. ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు వారు. ఎస్, విచారణ జరుపుకోండి, చర్య తీసుకోండి, నిజంగా ఏదైనా తప్పు ఉంటే శిక్షించండి, దాంట్లో తప్పు ఉందని తేలితే దాని పట్ల వాళ్ళు ఫైట్ చేయడానికి ఎవరైనా సిద్ధంగా ఉంటారు. కానీ అది కాకుండా ఈ యొక్క ఎలక్షన్ సమయంలో ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ప్రజలు అడుగుతూ ఉన్నారు, ప్రజలు నిలదీస్తూ ఉన్నారు. దీని పట్ల దృష్టి మళ్ళించడానికి, అటెన్షన్ డైవర్ట్ చేయడానికి చేసే ప్రయత్నంలో భాగంగా ఇది ఒక ప్రయత్నం అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది, చాలా క్లారిటీగా అర్థమవుతా ఉంది. తప్పకుండా మీరు చేసుకోండి, ఏదైనా చేసుకోండి, మరి దాన్ని ఖచ్చితంగా దాన్ని ఎవరు ఆపడానికి వీల్లేదు, ఆపం కూడా మీరు చేసుకోండి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నేనే, పీసీసీ అధ్యక్షుడిగా నేనే అని చెప్పేసి చేవెళ్ళ సభలో చెప్పినారు. ఈ ఎలక్షన్ నా ఒక్కసారి మనకి డేట్స్ రాగానే, షెడ్యూల్ రాగానే ఇప్పటి నుంచి నా ముఖ్యమంత్రి పని కానీ పీసీసీ బాధ్యత, రేపటి నుంచి పీసీసీ బాధ్యత చేపడుతున్నా, దమ్ముంటే ప్రశ్న ఒక ఛాలెంజ్ చేసిన బీఆర్ఎస్ పార్టీకి మీరు అభ్యర్థులను ప్రకటించండి, ఒక్కటైనా గెలుస్తారా అని చెప్పేసి ఛాలెంజ్ ఇస్తున్నారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ దాదాపు అన్ని అభ్యర్థులు అంతా అభ్యర్థులు ప్రకటించి ప్రచారంలో దూసుకుపోతా ఉన్నాం, కలుసుకుంటా ఉన్నాం, ప్రజల్లో వెళ్తూ ఉన్నాం, ప్రజా సమస్యలు ఎత్తి చూపుతా ఉన్నాం. మరి పీసీసీ అధ్యక్షుడు అన్న ప్రజలను దేలాడుతూ లేడు, వెతుకులాడుతూ వెతులాడుతూ రోజు మా పార్టీ ఎమ్మెల్యేలు మా పార్టీ నాయకులు ఇంటి చుట్టుపుట్టు తిరుగుతున్నాడు. ముఖ్యమంత్రి నాయకులు ఇంటికి పోతున్నాడు. ఇంత దిగజారు రాజకీయం నేను తెలివచ్చినప్పటి నుంచి దగ్గర రాజకీయ స్వతహాగా రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనిమిది తొమ్మిది చూస్తున్న రాజకీయాలు ఏ ముఖ్యమంత్రి ఎవరు ఇళ్లలో తిరిగిన చూడలేను. ఎలక్షన్ టైం ప్రతి ఇంటికి తిరుగుతున్నాడు. ఎందుకు? అభ్యర్థులు లేక. ఎవరో ఛాలెంజ్ చేసినాడు బీఆర్ఎస్ పార్టీకి, మీ అభ్యర్థులు లేరు, డిక్లేర్ చేయండి అని చెప్పినాడు. డిక్లేర్ చేసినాం, పని చేస్తున్నాం. మీకు చేతకాక, మీకు అభ్యర్థులు లేక ఇక్కడ తిరుగుతున్నారు మీరు. ఎవరి నెల తిరుగుతున్నారు, ఎవరెవరు ఎవరింటికి పంపిస్తున్నారు, ఏం ప్రయత్నం చేస్తున్నారు? ఈరోజు ముఖ్యమంత్రి బాధ్యత వదిలిపెట్టేసి ఈరోజు పీసీసీ బాధ్యత స్వతహాగా కూడా చూస్తుంటే బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అప్పుడు అపోజిషన్లో కూడా మంచిగా ఉండే, ఇప్పుడు బాధ్యత వచ్చిన తర్వాత అంటే ఢిల్లీని చూసుకోవాల్సి వస్తున్నది, ఇక్కడ గల్లీని చూసుకోవాల్సి వస్తున్నది. ఇప్పుడు ఈడ సాటిస్ఫై చేయాలి, ఆడ సాటిస్ఫై చేయాలి, అక్కడ పంపించాలి, ఇక్కడ చూసుకోవాలా. చాలా టెన్షన్లు ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. క్యాండిడేట్లు దొరకక, గెలిచే క్యాండిడేట్ లేరని చెప్పేసి క్యాండిడేట్లు వెతుక్కొని వెతుక్కొని మా క్యాండిడేట్స్ కొని పెట్టుకొని ఇంకా కూడా దొరకక మరి పార్టీ మా పార్టీ నాయకులు ఇంటి చుట్టుముట్టు తిరుగుతున్న సందర్భం కళ్ళ కట్టినట్టు కనపడతా ఉంది. ఈరోజు పరిపాలన గాలికి వదిలేసినాడు. కాబట్టి ఈ ఎన్నికల్లో ఏ రకంగా మళ్ళీ సీటు రాకపోతే నా పదవి పోతుందని భయంతో ఉన్నాడు. అటు ఢిల్లీలో మీద చూసుకోవాలి. మళ్ళీ ఇంతకుముందు మొన్ననే చెప్పారు ఏటీఎం అయిపోయింది తెలంగాణ రాష్ట్రం, ఢిల్లీకి ఢిల్లీ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు స్పష్టంగా ఏటీఎం అయిపోయిందని చెప్పి చెప్పినారు. అది నిజమే అనిపిస్తుంది చూస్తూ ఉంటే. ఈరోజు చిన్న వాస్తవం చూస్తున్నట్టయితే వా వారే వారన్న మాటలు చూస్తూ ఉంటే కొంచెం హాస్య ఆశ్చర్యం అనిపిస్తుంది. వారు ఈరోజు ఏ రకంగా ప్రత్యక్షంగా ప్రోత్సహిస్తున్నారు అంటే వేరే పార్టీకి సంబంధించినటువంటి నాయకులని పిలిపించుకొని వారిని మరి చేర్పించుకొని అభ్యర్థులుగా ప్రకటించి మరి గతంలో వారు మాట్లాడిన మాటలని మరి డైవర్ట్ డివేట్ అవుతా ఉన్నారు.
అధికారం రాకముందు ఒకలాగా, అధికారం వచ్చిన తర్వాత ఒకలాగా. ఎందుకు వారి సీటు కాపాడుకునే ప్రయత్నం కనపడతా ఉంది ఇదంతా కూడా స్పష్టంగా. వారు ఏమన్నారు? వారు మా పార్టీ నాయకుడు, మరి సికింద్రాబాద్ పార్లమెంట్లో వాళ్ళకి అభ్యర్థి లేక దొరకక ఏ అభ్యర్థి తీసుకుపోయినారు? వారి మాటల్లోనే విందాం. వారే గతంలో ఏమన్నారు, అభ్యర్థి గురించి ఏమన్నారు ఒకసారి మాటలు విందాం. ఒక్కసారి వినిపిస్తా నేను, మీ మాట వింటే మనకే మనకే ఆశ్చర్యం అనిపిస్తుంది.
దానం నాగేందరు పంజగుట్ట చౌరస్తాల దివాంచి దగ్గర బీడీలు అమ్మేటోడు.
ఏంది
దానం నాగేందరు పంజగుట్ట చౌరస్తాల దివాంచి దగ్గర బీడీలు అమ్మేటోడు.
ఏంది అర్థం కాలేదు,
దానం నాగేందరు పంజగుట్ట చౌరస్తాల దివాంచి దగ్గర బీడీలు అమ్మేటోడు.
ఒక్క నిమిషం అర్థం కాలేదు మళ్ళీ.
దానం నాగేందరు పంజగుట్ట చౌరస్తాల దివాంచి దగ్గర బీడీలు అమ్మేటోడు.
ఇక్కడ నాకు తెలియదు, ఆయనే అన్నాడు. సరే ఇంకొకటి
వాడు గుడ్లు అమ్ముకునేటోడు బోడగుండోడు. నువ్వు రాజీనామా చేయి వచ్చి సేవల్లో నా మీద పోటీ చేద్దాం. ఒరే సన్నాసోడా, నువ్వు తాడా బొంగరం రా, నువ్వు ఉంటావో ఊరుతావో తెలియదు.
అర్థం కాలేదు మళ్ళా,
వాడు గుడ్లు అమ్ముకునేటోడు బోడగుండోడు. నువ్వు రాజీనామా చేయి వచ్చి సేవల్లో నా మీద పోటీ చేద్దాం. ఒరే సన్నాసోడా, నువ్వు తాడా బొంగరం రా, నువ్వు ఉంటావో ఊరుతావో తెలియదు.
ఇలా ఎవరు అర్థమైతే లేదు,
వాడు గుడ్లు అమ్ముకునేటోడు బోడగుండోడు. నువ్వు రాజీనామా చేయి వచ్చి సేవల్లో నా మీద పోటీ చేద్దాం. ఒరే సన్నాసోడా, నువ్వు తాడా బొంగరం రా, నువ్వు ఉంటావో ఊరుతావో తెలియదు.
ఇంకా అర్థం కాలేదా?
వాడు గుడ్లు అమ్ముకునేటోడు బోడగుండోడు. నువ్వు రాజీనామా చేయి వచ్చి సేవల్లో నా మీద పోటీ చేద్దాం.
అచ్చా ఓకే. అచ్చా అయితే ఇది ఇది వారు ఇప్పుడే ఆ ఇద్దరు అభ్యర్థులను ఆయనే దూషించిండు, తిట్టిండు. నిన్న వాళ్ళిద్దరు అభ్యర్థులు నాకు అపారమైన గౌరవం ఉన్నది, నాకు మంచి మిత్రులు, వాళ్ళు గతంలో పనిచేసిన. నేనన్న మాటలు కాదు అవి, వారన్న మాటలే, వారి వారి యొక్క భాషల్లోనే మనం విన్నాం. అయితే ఈ రకంగా ఆల్రెడీ పదవిలో ఉన్నటువంటి, సరే ఒక్కొక్కరు ఒక్కొక్కరు సందర్భం ఒక్కొక్క వ్యక్తి ఒక టైప్ కాబట్టి ఈ రకంగా మాట్లాడి వారిని తీసుకుపోయి ఈరోజు అభ్యర్థి ప్రకటించుకున్నాడు. అయితే ఇంకొక మాట కూడా ఉంది, ఇంకో స్టేట్మెంట్ ఉంది. ఇవన్నీ నాకు సోషల్ మీడియా అందరూ పంపిస్తారు, నాకే చూస్తుంటే బాగా అనిపిస్తుంది, ఏది కరెక్ట్ మాడుతున్నా తప్పు మాడుతున్నా అర్థమవుతలేదు.
ఇవాళ ఒక పార్టీలో ఎన్నికైన వాళ్ళు రాజీనామా చేయకుంటే ఇంకొక పార్టీలో ఫిరాయిస్తే హత్యలు అత్యాచారాలు చేసిన వాళ్ళకి ఎంత కఠినమైన శిక్షలు అమలు చేస్తున్నారు. ఉరి తీసే విధానాన్ని ఈరోజు రాజ్యాంగంలో సవరణ తీసుకురావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఏ కోశాన కూడా ఒక పార్టీ సింబల్ మీద ఎన్నికైన ప్రజాప్రతినిధి పార్టీ మారితే మరుక్షణమే వారి సభ్యత్వం రద్దు చేసే విధంగా రాజ్యాంగ సవరణ తీసుకురావాల్సిన అవసరం ఉన్నది.
అంటే ఏ పార్టీ పైన వ్యక్తి గెలిస్తే వేరే ఆ సింబల్ పైన రాజీనామా ఇక్కడ పోతే హత్య, అత్యాచారమైనటువంటి నేరమైనటువంటి అంత నేరంతో పరిగణించి ఉరిశిక్ష చేసే విధంగా చేయాలి. రెండోది ఇంకో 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 స్టేట్మెంట్ తెచ్చింది మరి ఇంకో కూడా. కాబట్టి ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడి రాళ్ళతో కొట్టాలని చెప్పి ఇంకో సందర్భం అది కూడా డైలాగ్ చూసినాం. మరి రేవంత్ రెడ్డి గారు మరి ఇప్పుడు ఏం చేయమంటారు? దీనికి సమాధానం మరి పీసీసీ అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్తారా ప్రజలకి? ఏప్రిల్ ఆరున జరిగే బహిరంగ సభలో చెప్తారా, లేకపోతే మీరు ప్రెస్ మీట్ చెప్తారా? చెప్పాల్సినటువంటి అవసరము ప్రజలు కూడా అందరూ కూడా వెయ్యి కళ్ళతో వేచి చూస్తున్న సంపద కోరుతా ఉన్నాం. మీరన్న మాటలే, మేమన్న మాటలు కాదు. కాబట్టి ఇంత ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున ప్రజలను మోసం చేసుకుంటూ, ప్రజలని మభ్యపెడుతూ, ప్రజలని పక్కదారి పట్టిస్తూ ముఖ్యమంత్రి పదవి చేపట్టినా, మంత్రి పదవి చేపట్టినా మరి వాళ్ళ యొక్క ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో వారి యొక్క సీట్లు కాపాడుకో గెలుచుకోవడానికి చేసే ప్రయత్నాల్లో భాగంగా చేస్తున్న ప్రయత్నాలు ఇవన్నీ కూడా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఈరోజు పరిపాలనని గాలికి వదిలేసినారు. ఈరోజు తీవ్రమైనటువంటి మరి సంక్షోభ దిశ సంక్షోభం దిశగా వెళ్తున్నారు. ఈరోజు సాగునీరు లేక, తాగునీరు లేక అటు పట్టణాల్లో, ఇటు హైదరాబాద్ నగరంలో, గ్రామీణ గ్రామీణ గ్రామాల్లో రైతులు రోడ్లపైనకి వస్తున్నారు. రైతులు రోడ్లపైనకు వచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నారు. వ్యవసాయ శాఖ మంత్రి ఎక్కడున్నాడా అని చెప్తే ఇరవై నాలుగు గంటలు మాట్లాడుతున్నారు రైతులతోనని చెప్తున్నాడు. నాకైతే ఇక్కడ కనపడతలేదు, రైతులతో మాట్లాడితే కనపడతలేడు. ఆయన ఫుల్ బిజీ తిరుగుతున్నాడు, ఇక్కడ జాయినింగ్ బిజీ బిజీలు ఉన్నాడు. రైతులకి వ్యవసాయాలు అన్ని అన్ని పొలాలు ఎండిపోయి ఇబ్బంది పడుతూ ఉంటే వారిని ఆదుకునే పరిస్థితి లేక, వారికి ధైర్యం చెప్పలేక, వారికి భరోసాని ఇయ్యలేక ముఖం తప్పించుకొని తిరుగుతున్న మంత్రులు ఈ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులందరూ చెప్పి మనం చేస్తున్నాం. రేపు నుండి మరి మా అధినేత కేసీఆర్ గారు మరి క్షేత్రస్థాయిలో వెళ్ళి పరిశీలిస్తా అని చెప్పేసి బయలుదేరుతా ఉంటే మరి ఈరోజు రేపు ఏదో సమీక్ష పెట్టినట్టు తెలుస్తూ ఉంది. సాగునీరు పైన, తాగునీరు పైన, ఆ యొక్క పవర్ పైన అర్థమవుతా ఉన్నది. కాబట్టి దీన్ని ఇమీడియట్గా ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉన్నది. అనేక వాగ్దానాలు చేశారు మీరు, వాగ్దానాలు అన్నీ కూడా అన్ని ప్రామిసెస్ చేసినారు, దాన్ని ఏం నిలబెట్టుకోలేకపోక ఈ రకమైన క్రైసిస్ ఈరోజు క్రియేట్ అవుతుంది అది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో. ఈ యొక్క క్రైసిస్కి సమాధానం చెప్పాల్సిన అవసరం ముఖ్యమంత్రి పైన, ప్రభుత్వం పైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. ఈరోజు హైదరాబాద్ నగరంలో కూడా వాటర్ క్రైసిస్ చాలా తీవ్రంగా వాటర్ క్రైసిస్ వచ్చి ప్రజలు బోర్డులో పెట్టుకొని మాకు ట్యాంకర్లు కావాలని చెప్పేసి ధర్నాలు చేస్తున్నారు హైదరాబాద్ నగరంలో. ఇది మార్చి నెల, ఇంకా ఇది ఇంకా ఏప్రిల్ మే స్టార్ట్, ఇంకా ఎండ స్టార్ట్ కానేలేదు. ప్రజలందరూ కూడా రోడ్ల పైనకి వచ్చేసి మాకు ట్యాంకర్లు కావాలి, మరి ఈరోజు వాటర్ క్రైసిస్ హిట్స్ హైదరాబాద్ అని చెప్పేసి క్లియర్గా మరి మణికొండలో ఫ్లాట్ ఓనర్స్ అందరూ కూడా ప్రొటెస్ట్ చేస్తూ ట్యాంక్ మాకు సప్లై కావాలని చెప్పేసి మరి పెద్ద ఎత్తున ధర్నాలు చేసే ఫోటోలు మనకు చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. మరి అదే కాకుండా మొత్తం తెలంగాణ నుంచి ఇక్కడ తెలంగాణ తెలంగాణకు మరి నీటి ముప్పు నీటి ముప్పు పొంచి ఉన్నది, పట్టణాల్లో తాగునీటి సంక్షోభం ఏర్పడబోతా ఉందని చెప్పేసి మరి చాలా సందర్భాల్లో చూస్తూ ఉన్నాం. దీనిపైన ఎక్కడా చర్యలు తీసుకుంటే కనపడతలేదు. మరి గడిచిన ఎనిమిది సంవత్సరాల్లో పది సంవత్సరాలలో ఎక్కడ కూడా సాగునీరు తాగునీరుకి ఇబ్బంది కాకుండా చక్కగా మరి నీటి సరఫరా చేసి ప్రజలతో మమేకం, ప్రజలకు ఏ ఇబ్బంది ఉన్నా దూరం చేసినటువంటి బాధ్యత ప్రభుత్వం మా ప్రభుత్వం ఉండే. వీళ్ళు వచ్చి మూడు నెలలు నాలుగు నెలలు కూడా కాలేదు. మరి ఇక్కడ రైతులు రోడ్లపైన వస్తా ఉన్నారు, ప్రజలు తాగునీరు కావాలని రోడ్లపైనకి వస్తా ఉన్నారు. మరి గడిచిన పది సంవత్సరాలుగా ఖైరతాబాద్ జలమండలి దగ్గర ఏ ఒక్క ఖాళీ బిందెలు ఖాళీ గుండెల ప్రదర్శన కాలేదు. మీరు ప్రభుత్వాన్ని కోరుతా ఉన్న ఆ బాధ్యత ఈ మున్సిపల్ శాఖ సంబంధించినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది కాబట్టి తక్షణం ఈ రాజకీయాలను పక్కన పెట్టి చేసుకోండి, రాజకీయాలు చేసుకోండి, కానీ ప్రజలకి ఇబ్బంది పడుతున్న ఇబ్బందాన్ని గమనించి దానిపైన ఇమీడియట్గా సమీక్షించి ఇటు తాగునీరుకు హైదరాబాద్ నగరంలో పా నగరంతో పాటు అన్ని పట్టణ ప్రాంతాల్లోని గ్రామీణ ప్రాంతాల్లోతో పాటు సాగునీరు కూడా సాగునీరు కూడా రైతులకు అందించే విధంగా చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం మీ పైనుంది. మీరు గతంలో మరి బాధ్యత లేదు కాబట్టి ఏది మాట్లాడినా నడిచింది. But now you are in responsible position, you are in answerable position. ప్రజలకు సమాధానం చెప్పేటువంటి బాధ్యతాయుతన పదవిలో ఉన్నారు మీరు. తప్పకుండా దీని అన్నిటిపైన మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. భట్టి విక్రమార్క గారు ఏదైతే మాట్లాడినారో తప్పకుండా మీరేదైతే కోరుకుంటున్నారో మంచి వాతావరణంలో రాష్ట్రం ఉండాలని కోరుకుంటున్నారో అది ఉండాలంటే తప్పకుండా మీ ముఖ్యమంత్రి గారు ఏదైతే మన మన మీ అధినే మీ నాయకుడు ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారికి తప్పకుండా వారికి జ్ఞానోదయం చేయండి, ఆ దిశగా అడుగులు వేయండి. తప్పకుండా అప్పుడు మీకు సమాధానం తప్పకుండా అందరి నుంచి కూడా మంచి సమాధానం వస్తుంది, మంచి సహకారం వస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, చివరిగా మరి నిన్న మన మరో మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మరొక మాట అన్నారు, రెండు మూడు మాటలు అన్నారు. మరి గత ప్రభుత్వాల మనం లీలలు చూసినామని చెప్పేసి వారు మర్చిపోయినారు. మొన్నటి వారు కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు వారు, మొన్నటి వారికి కూడా వారు మంత్రిగా పనిచేసినట్టే ఒక పర్యాయం మంత్రిగా పనిచేసినారు. మరి వారు కూడా భాగస్వాములా మరి ఈ లీలలలో? చెప్పాలి కదా. అప్పుడు ఉన్నప్పుడు ఏమైనా ఉంటే మీరు నిజమైన నిక్కార్సైన నాయకుడైతే తప్పని చెప్పి బయటకు వచ్చి చెప్పాలి కదా. ఈరోజు పార్టీ మారినంత మాత్రాన గతంలో మరి తప్పులు జరిగాయని చెప్పి చెప్పడము మీ యొక్క వయసుకి మీ యొక్క అనుభవానికి మంచిది కాదు. అది మీకు మీకు అపారమైన అనుభవం ఉన్నది, తప్పకుండా అందరూ గౌరవిస్తారు. కేటీఆర్ గారు కూడా పెద్ద పెద్ద నాయకులు మాటలు మాట్లాడితే వారు విజ్ఞతగా వదిలిపెడుతున్నారు తప్ప వారిని ఏమనలేదు. కానీ మీరు ఈ రకంగా గతంలో చేసిన మంచి పనులన్నింటినీ కూడా విస్మరించుకుంటూ ఈరోజు తప్పు జరిగాయని చెప్పేసి చేయడం బాధ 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 అనిపిస్తున్నది. తప్పకుండా మీ యొక్క వయసు తగ్ వయసుకు తగ్గట్టు మాట్లాడాలని చెప్పేసి నేను తుమ్మల నాగేశ్వరరావుని కోరుతా ఉన్నా. మొట్టమొదటిసారి జీవితంలో మొట్టమొదటిసారి కేటీఆర్ గారిని వ్యవసాయ క్షేత్రంలో చూసినని చెప్పేసి అంటా ఉన్నారు. మరి గతంలో మీరు కలిసి ప్రయాణం చేశారు, అంతకుముందు కూడా ఉద్యమంలో పనిచేశారు వారు. అనేక సందర్భాలున్నాయి ప్రజ ప్రజలు ప్రజలతో మమేకమై అనేక సందర్భాల్లో అనేక అనేక వ్యవసాయ రంగమే కాదు అందరితో మమేకమై పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి కేవలం ఆరోపణ చేయాలని ఆరోపణ కాకుండా మీకు నిజంగా కూడా ప్రజలకు సమాధానం చెప్పండి. మేము ప్రశ్నిస్తాం తప్పకుండా. మాకు మా బాధ్యత ప్రజల తరపున ప్రజల ఎదుర్కొన్న సమస్యల పట్ల మేము గొంతుకనే మాట్లాడాల్సిన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ మా పైన ఉన్నది. మీరు ప్రజలకు సమాధానం చెప్పండి. కేవలం రాజకీయాల కోసమేకే మాకు సమాధానం చెప్పాలన్నట్టు మాటను మీరు పక్కన పెట్టి మీరు మంత్రులు కానీ మా ఉప మన ఉప ముఖ్యమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ప్రజల దృష్టిలో పెట్టుకొని ప్రజల గురించి పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ అందరికీ నమస్కారాలు. Thank you.
మా ఊర్లో పనిచేసినోడికే తిండి.
What are you waiting for? Come inside.
Okay okay. ఒరే, అసలు ఇక్కడ ఏం జరుగుతుందిరా? కనీసం నువ్వైనా చెప్పరా.
No, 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 I can't.
Please don't.